ఆరు గ్యారంటీల అమలే లక్ష్యం. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్ని అసలైన లబ్ధిదారులకు అందించడమే ప్రధాన ఎజెండా అంటోంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ ప్రాసెస్ లో భాగంగా కేబినెట్ సబ్ కమిటీ కూడా ఏర్పాటైంది. అదే సమయంలో ఆరోపణలు చెబుతున్న ప్రతిపక్షాలకు గట్టిగా సమాధానమిస్తోంది ప్రభుత్వం.
ప్రజాపాలన దరఖాస్తులపై సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఉన్నత స్థాయి సమీక్ష జరిగింది. ఆరు గ్యారంటీల అమలు మార్గదర్శకాల కోసం కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది ప్రభుత్వం. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో ఏర్పాటైన ఈ కమిటీలో మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు పలువురు ఉన్నతాధికారులు సభ్యులుగా ఉంటారు. అసలైన లబ్ధిదారులను ఎంపిక చేసి పథకాలు అమలు చేయడం కోసం చిత్తశుద్ధితో ప్రభుత్వం పనిచేస్తుందన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అభయహస్తం పథకాల కోసం కోటి ఐదు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇక భూ సమస్యలు, రేషన్ కార్డులకు సంబంధించి మరో ఇరవై లక్షల వరకు దరఖాస్తులు వచ్చాయి. మొత్తంగా కోటి ఇరవై ఐదు లక్షల మంది ప్రజాపాలనలో అప్లికేషన్ పెట్టుకున్నట్టు స్పష్టం చేశారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ప్రభుత్వం ఏర్పడి నెల రోజులే అయింది. ఇంతలోనే ప్రతిపక్షాలు తమపై విమర్శలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నించారు ఆయన. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు.
ప్రతిపక్షం వారికి అప్పుడే నెల రోజులు కూడా కాలే, అప్పుడే వారి పవరు ఇంకా ఎప్పుడు లాక్కోవాలా ఎప్పుడు లాక్కోవాలని ఆవులాడుతున్నారు. చాలా నవ్వు వస్తుంది. పూర్తి మ్యాండేటరీ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఇచ్చారు. కొద్దిగా ఓపిక పట్టండి, కొద్దిగా ఓపిక పట్టండి. ప్రతి విమర్శ చేయటానికి ముందు మీ ప్రభుత్వంలో, గతంలో మీ ప్రభుత్వంలో ఏవైతే తప్పిదాలు జరిగినాయో ఆ తప్పిదాలని ఈ ప్రభుత్వంలో జరుగుతున్నట్టు చూపిస్తే ప్రతి ఆధారంతో సహా ఈ ప్రభుత్వం బయట పెట్టడానికి సిద్ధంగా ఉంది. మాటలతో కాదు, ప్రతి డాక్యుమెంట్ని కూడా ప్రజల ముందు పెట్టడానికి ఈ ప్రభుత్వం ఉంది. అప్లికేషన్లు తీసుకున్నాం, అయిపోయిందని మేము చెప్పటంలా. ఈ రోజు ఇంకా మా భుజాల మీద ఇంకా మరింత బరువు ఎత్తుకొని ప్రజలకి చెప్పిన ప్రతి మాటని, ప్రజలకి ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం చేస్తుంది, చేసి చూపిస్తుంది. మేమన్నా వంద రోజుల దాకా ఆగాలి అని ప్రతిపక్ష సభ్యుల్ని కూడా కోరుతూ.
ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తుల డేటా ఎంట్రీ కార్యక్రమం జరుగుతోంది. ఈ నెల ఇరవై ఐదు లేదా ముప్పై తేదీలోపు డేటా ఎంట్రీ అంతా పూర్తి చేసి అసలైన అర్హులను గుర్తించి పథకాలు అమలు చేస్తామంటుంది ప్రభుత్వం. ప్రతి హామీని అమలు చేసేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంటే ప్రతిపక్షాలు తట్టుకోలేకే తమపై ఆరోపణలు చేస్తున్నాయంటూ మంత్రులందరూ మండిపడుతున్నారు.